ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. ఒక ఊర్లో ఒక సంగీత విద్వాంసుడు ఉండేవాడు. ఆయనకు చాలా రాగాలు వచ్చినట. ముఖారిలాంటి ఏడుపు తెప్పించే రాగాలు మరీ బాగా పాడగలడట. మరి అంత గొప్ప విద్వాంసుడు మారుమూల పల్లెటూరులో ఉండడం చేత ఆయన తెలివితేటలు లోకానికి తెలియకుండా పోయినవి. అందుకని దగ్గరలోనే పట్టణంలో ఉండే రాజుగారి దర్శనం చేసుకుని పాట కచేరీ పెట్టించి గొప్ప బహుమతి పొందుదామని ఆయన బయలుదేరాడు. దారిలో ఒక అడవి ఉంది. పట్టణం చేరుకోవాలంటే ఆ అడవి దాటాలి. విద్వాంసుడు అడవికి చేరి ఎండగా ఉంటే కాసేపు విశ్రాంతి తీసుకుందామని చెట్టు కింద కూర్చున్నాడు. ఇంతలో ఒక గొర్రెల కాపరి గొర్రెలను మేపుకుంటూ అటుగా వచ్చాడు. అతన్ని చూడగానే విద్వాంసుడికి ఒక ఆలోచన వచ్చింది. ఈయన చాలా ధనవంతుడై ఉండాలి, లేకుంటే అబ్బో ఇన్ని వందల గొర్రెలను ఎలా సంపాదించగలడు? మచ్చిక రెండు రాగాలు పాడి ఆయనని మెప్పించినట్లయితే ముందు ఇక్కడే బహుమతి పుచ్చుకోవచ్చు అని ఆశపడి విద్వాంసుడు సంగీతం ప్రారంభించాడు. విద్వాంసుడు పాడుతూ ఉంటే సంతోషించడానికి బదులు గొర్రెల కాపరి ఏడుపు మొదలుపెట్టాడు. అది చూసి విద్వాంసుడు, ఈయన శ్రీమంతుడే కాదు, శాస్త్రం తెలిసిన పండితుడు కూడాను, కనుకనే నా పాటలో స్వారస్యం కనిపెట్టి కళ్ళనీళ్లు పెట్టుకుంటున్నాడు అని తలిచి ఇంకా గొంతెత్తి పాడుతున్నాడు. విద్వాంసుడు పాడిన కొద్దీ గొర్రెల కాపరి దుఃఖం అంతకంతకు ఎక్కువైపోతుంది. ఈ ఏడుపేమిటో అర్థం కాక విద్వాంసుడు పాడడం ఆపేశాడు. ఏమండి స్వామి, నేను పాడిన పాట వల్లనే మీకు హృదయం కరిగి కళ్ళనీళ్లు పెట్టుకుంటున్నారా? కారణం ఏమిటి అని గొర్రెల కాపరిని అడిగాడు. గొర్రెల కాపరి ఏడుపు దిగమింగి, అది కాదయ్యా, నువ్వు పైకి లక్షణంగానే కనపడుతున్నావు. ఏ లోటు లేని ఇటువంటి వాడు ఇందాకట్నుంచి ఎందుకు ఏడుస్తున్నాడా అని అనుకుని నీతో పాటు నేను ఏడుస్తున్నాను అని సమాధానం చెప్పాడు. నాకు ఏ లోటు లేదంటారా? డబ్బు లేక నేను ఎంత బాధపడుతున్నానో మీకేం తెలుసు? ఏదో గొప్పవారు పండితులు రెండు రాగాలు పాడితే మెచ్చుకుని బహుమతి ఇస్తారని నేను ఆశపడుతూ ఉంటే ఇదేం ఏడుపండి, అర్థం లేని ఏడుపు అని విద్వాంసుడు మనసులో బాధ బయటపెట్టాడు. అప్పటికీ గొల్లవాడి దుఃఖం ఆగలేదు. ఇంకా ఏడుస్తూనే, అర్థం కాకపోవడం ఏమిటి స్వామి, నిన్నటి రోజున నా మందలో ఒక గొర్రె నీలాగే వెర్రికేకలు పెట్టి చచ్చి ఊరుకుంది. నీ పని కూడా అంతే అవుతుందేమోనని భయమేసి ఏడుస్తున్నానయ్యా అని బదులు చెప్పాడు. అయ్యో నా తెలివి కాలా, నా సంగీతమంతా అడవి కాచిన వెన్నెలైపోయిందా? ఈ మూర్ఖుడికి నా పాట వినిపించి గొంతంతా పాడు చేసుకున్నాను అని గొనుక్కుంటూ విద్వాంసుడు తన దారిని తాను పోయాడు. శ్రీమాత్రే నమః.